దాదాపు పదేళ్ల క్రితం స్టార్ హీరోగా తరుణ్, స్టార్ హీరోయిన్గా ఆర్తి అగర్వాల్ తెలుగు సినీ పరిశ్రమలో తన సత్తా చాటిన విషయం తెలిసిందే. అప్పట్లో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని వార్తలు కూడా వచ్చాయి. ఒకానొక సమయంలో తరుణ్తో విభేదాల వల్లే ఆర్తి అగర్వాల్ విషం తాగిందని ప్రచారం కూడా జరిగింది. ఈ విషయం గురించి ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడింది తరుణ్ తల్లి నటి రోజారమణి. తరుణ్, ఆర్తి అగర్వాల్ మంచి స్నేహితులనే విషయం నాకు తెలుసు. అంతకుమించి వారి మధ్య ఎటువంటి రిలేషన్ లేదు. నువ్వు లేక నేను లేని సినిమా వంద రోజుల ఫంక్షన్లో ఒకసారి ఆర్తితో మాట్లాడాను. ఆమె చాలా మంచి అమ్మాయి. అయితే ఆమె విషం ఎందుకు తాగిందో నాకు తెలీదు. నాకంటే మీడియాకు బాగా తెలుసు. అయితే ఆమె ఆత్మహత్య ప్రయత్నానికి తరుణ్తో రిలేషన్షిప్ మాత్రం కారణం కాదు. నిజానికి వారిద్దరు ప్రేమలో ఉండి పెళ్లి చేసుకోవాలనుకున్నట్లయితే వారు ఉన్న స్థాయికి మా సపోర్ట్ అవసరం లేదు. తరుణ్ నిజంగానే ఆర్తిని ప్రేమించినట్లయితే మాకు చెప్పేవాడు, మేం ఖచ్చితంగా పెళ్లి చేసేవాళ్ళం. వారి మధ్య అలాంటి రిలేషన్ లేదు. అందుకే ఆర్తి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. తరుణ్తో ప్రేమలో ఉంటే వేరే వ్యక్తిని పెళ్లి చేసుకునేదా అని ప్రశ్నించింది రోజారమణి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.